Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
విశాఖ ఎక్స్ప్రెస్ లో దుండగులు భారీ దొంగతనానికి యత్నించారు. ఈ విషయం తెలుసుకుని వెంటనే అప్రమత్తమైన రైల్వే పోలీసులు దుండగుల్ని కట్టడి చేసేందుకు గాల్లోకి 10 రౌండ్లు కాల్పులు జరిపారు. దీంతో భయపడిన దుండగులు రైల్లో నుంచి దూకి పారిపోయారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు వద్ద విశాఖ ఎక్స్ప్రెస్ లో ఆదివారం తెల్లవారుజామున చోరీ యత్నం జరిగింది. ఈ క్రమంలో రైల్వే పోలీసులు గాల్లోకి 10 రౌండ్లు కాల్పులు జరిపారు. దీంతో దొంగల ముఠా పారిపోయింది. అయితే పిడుగురాళ్ల సమీపంలో వరుసగా రైళ్లలో బీహార్, మహారాష్ట్ర గ్యాంగులు దొంగతనానికి పాల్పడుతున్నాయి. ఈ ముఠాలో 7 సభ్యులున్నట్లు రైల్వే పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక వారం రోజుల వ్యవధిలో ఇప్పటికే రైళ్లలో 2 సార్లు దొంగతనం జరిగింది. తాజాగా మూడోసారి ఆదివారం తెల్లవారుజామున దొంగతనానికి పాల్పడటంతో గాల్లోకి కాల్పులు జరిపినట్టు రైల్వే పోలీసులు తెలిపారు. రైల్వే పోలీసులు సకాలంలో స్పందించి దుండగులను అడ్డుకోవటంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. లేకపోతే భారీ చోరీ జరిగేదని ప్రయాణికులు వాపోయారు. అయితే రైల్వే పోలీసులు జరిపిన కాల్పుల్లో ఎవరూ గాయపడలేదు. దుండగులు చీకటిలో రైల్లో నుంచి దూకి తప్పించుకున్నారు. దుండగులు రైల్లోని 5 కోచ్లను టార్గెట్ చేసినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. పరారైన దుండగుల కోసం రైల్వే పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.